అబ్బాయి షాపింగ్ చేయాలనుకుంటే బ్యాంక్ లో బ్యాలెన్స్ ఉండాలి అది అమ్మాయి షాపింగ్ చేయాలనుకుంటే హస్బెండ్ ఉంటే చాలు అవును నువ్వు ఎప్పుడైనా ఫ్లైట్ ఎక్కావా మీరు మరీ తెలివి తక్కువగా మాట్లాడుతున్నారండి అంత పైన ఉన్న ఫ్లైట్ నేను ఎలా ఎక్కగలను నిన్ను అడిగేది చూడు నా చెప్తో నేను కొట్టుకోవాలి ఆ మాత్రం దానికి చెప్పుతో కొట్టుకోవడం ఎందుకు ఏని నా ఫోటో అన్ని పేపర్లో పడాలంటే ఏం చేయాలి ఒక పేపర్ చదువుకుంటూ రోడ్ దాటు మరుసటి రోజు అన్ని పేపర్లో నీ ఫోటో పడతాది అప్పు పెళ్ళప్పుడు మీరు జాతకాలు చూపించారా ఓయా నాకు మా అత్తగారికి జాతకం పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అనుకున్నాకే నేను పెళ్ళి కొప్పుకున్నా అత్తగారితో జాతకమా హస్బెండ్తో కథ చూపించాలి హస్బెండ్ ఏ ఉంది రెండు దెబ్బలు వేసేనా లైన్ లోకి తెచ్చుకోవచ్చు కానీ అత్తగారిని కొట్టలేం కదా అందుకే మన జాతకం అత్తగారితో చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ మిథున్ అమెరికా ప్రెసిడెంట్ మీరందరూ ఏమి అనుకోకపోతే నేను ఒకే ఒక్కసారి అన్నంలో ఈ ఆవక్క వేసుకుని కాసాన్ని తగిలించి అలాగా